హే గాయ్స్, మరొక ఈవినింగ్ వ్లాగ్తో నేనైతే వచ్చేసాను. మా పాప చూసారా, యాపిల్ పెట్టినట్టు పెట్టి మళ్ళీ లాగేసుకుంటుంది. ఇంకా మా మమ్మీ లేదు కాబట్టి రేపు మార్నింగ్ మా డాడీ డ్యూటీకి వెళ్తారు మార్నింగే.
ఉంటుంది.
అయితే ఏం కర్రీ చేయాలని ఆలోచించి అయితే తోటకూర కట్ చేద్దామని చెప్పి అయితే వాష్ చేస్తున్నా. చూసారా ఎంత మట్టిగా ఉందో.
ఇంతకీ
మీరు తోటకూరని కట్ చేసిన తర్వాత వాష్ చేస్తారా, వాష్ చేసిన తర్వాత కట్ చేస్తారా? నేనైతే వాష్ చేసిన తర్వాతే కట్ చేస్తానండి. కట్ చేసిన తర్వాత వాష్ చేస్తే అందులో ఉన్న వైటమిన్స్ అన్నీ పోతాయంట.
ఈవినింగ్
టైంలో క్లైమేట్ కూల్గా ఉందని బయట కూర్చొని కట్ చేస్తున్నాను. పైన చూస్తే రెండు లవ్ బర్డ్స్ ఉన్నాయండి, భలే క్యూట్గా ఉన్నాయి కదా.
ఇంతలో
మా పాప చూడండి మొత్తం చిందర వందర చేసింది. ఇంకా ఆ తోటకూర పైన మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మార్నింగ్ కర్రీ చేద్దామని.
అమ్మమ్మ వత్తదిలే బేటా.
మా మమ్మీ ఊరెళ్ళి వన్ డే కూడా కాలేదు. చూడండి మా పాప పాపం అమ్మమ్మ అని కలవరిస్తుంది.